ఎన్నికల కమిషన్పై పార్లమెంట్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వరుసపెట్టి తీవ్రమైన ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ ఆరోపణలపై ఆదివారం ఎన్నికల కమిషన్ అధికారిక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది. ఇందులో తమకు ఎటువంటి పక్షపాతం ఉండదని స్పష్టం చేసింది. అలాగే కొందరు తమపై తప్పుడు ఆరోపణలు చేస్తూ రాజకీయాలు చేస్తున్నారని ఈసీ ఫైర్ అయింది. అలాగే ఓట్ చోరీ అంశంపై స్పందిస్తూ రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై అఫిడవిట్ సమర్పించాలని, లేదంటే దేశానికి క్షమాపణలు చెప్పాలని, రాహుల్ గాంధీకి మూడో ఆప్షన్ లేదని సిఈసి జ్ఞానేష్ కుమార్ తేల్చి చెప్పారు. అలాగే 7 రోజుల్లో రాహుల్ చేసిన ఆరోపణలపై అఫిడవిట్ రాకుంటే ఆరోపణలన్నీ నిరాధారమైనవని భావిస్తామని ఈ సందర్భంగా ఆయన క్లారిటీ ఇచ్చారు. నకిలీ ఓట్లపై ఒక్క ఆధారం కూడా ఇవ్వలేదని, ఎన్నికలు ముగిసిన 8 నెలలకు ఆరోపణలు చేయడమేంటని అసహనం వ్యక్తం చేశారు. అలాగే ఎవరైనా పదే పదే చెప్పినంత మాత్రాన అబద్ధాలు నిజం కావని ఈసీ అసహనం వ్యక్తం చేసింది.